హలో అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో చెక్కలను అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అయితే ఇవి బియ్యపిండి చెక్కలు కాదండి. ఎప్పుడు బియ్యపిండితోనే కాకుండా ఇలా బియ్యపిండి అలాగే సజ్జపిండి, జొన్నపిండితో కలిపి చెక్కలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటాయి అండ్ హెల్దీ కూడా. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అంతేకాదండి, ఆయిల్ కూడా ఏమీ అంత ఎక్కువ పీల్చదనమాట. అంతేకాదు, ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే చాలు, ఎవరైనా ఇష్టపడి మరీ నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం కూడా ఇలానే కంటిన్యూగా ప్రిపేర్ చేసేసుకుంటారనమాట. అయితే ఈ చెక్కలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తాయన్నమాట. ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటాయి అండ్ నిలువ కూడా ఎక్కువ రోజులే ఉంచుకోవచ్చు. బట్ ఇది మామూలుగా అయితే బియ్యపిండితో చేసే చెక్కలు 1, 2, 3 తిన్నామనుకో సరిపోతుందండి. బట్ ఇవి ఎన్ని తిన్నా అస్సలు బోర్ కొట్టదనమాట, అంత బాగుంటాయి, ఇంకా తినాలి అనిపిస్తుంది. అలాంటి ఈ చెక్కలు అదేనండి పబ్బిళ్ళలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేసేయండి. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అర్థమవుతుందనమాట. అండ్ నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. And వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ముందుగా ఇక్కడ బియ్యము, జొన్నలు అలాగే సజ్జలు అన్నీ ఈక్వల్ రేషియోలో అయితే నేను మిల్లుకి పట్టించేసాను అనమాట. ఇప్పుడైతే 5 కప్పుల పిండిని అయితే తీసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ అన్నీ మిక్స్డ్ అనమాట. మిక్స్ చేసే మిల్లు పట్టించుకున్నాను. సో మళ్ళీ సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ 1 కప్పు దాకా వేరుశనగ గింజలు కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ ఫుల్గా సాల్ట్ వేసుకున్నాను, రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. 2 టీ స్పూన్స్ దాకా పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నానండి, అది కూడా పేస్ట్ వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఇందులోకి ఇప్పుడు ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే పేస్ట్ చేసి ఇట్లా సైడ్ పెట్టుకున్నాను అనమాట. అది కూడా ఇక్కడ మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ పేస్ట్ వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కావాలంటే ఆనియన్స్ ముక్కలైనా వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు దాకా అరగంట పాటు నానబెట్టిన పెసరపప్పును కూడా వేసుకుంటున్నానండి. ఇవి మొత్తము కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఎక్కడ కానీ ఉండలు లేకుండా ఈవెన్గా మనము మిక్స్ చేసుకున్నట్లయితే మనకి చెక్కల్లో కూడా ఉండ ఉండలు లేకుండా మంచిగా మనము ప్రెస్ చేసేటప్పుడు నీట్గా వస్తాయన్నమాట. ఇప్పుడు ఒకసారి మనము టేస్ట్ చూసుకోవాలి. నాకైతే కొద్దిగా ఉప్పు కారం రెండు తక్కువగా అనిపించాయి. సో మళ్ళీ ఒక అర టీ స్పూన్ దాకా పచ్చిమిర్చి పేస్టు అలాగే అర టీ స్పూను సాల్ట్ని యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు టేస్ట్ అయితే సరిపోయింది. ఇప్పుడు 2 సార్లుగా నేను ఇక్కడ పిండిని అయితే కలుపుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకి పిండి అనేది మొత్తం ఒకసారిగా మిక్స్ చేసేసామనుకోండి, అది బాగా హార్డ్గా అయిపోయి మనకి చెక్కలు అనేటివి సరిగా రావు. సో దానికోసమని 2 టైమ్స్గా ఇలా కలుపుకుంటున్నాను. అందుకే కొద్దిగా పిండి అయితే సపరేట్ పెట్టేసి ఇలా ఒకసారి కలుపుకోవడానికి పిండిలో అయితే వాటర్ వేసుకుంటూ, అది కూడా రూమ్ టెంపరేచర్ నీళ్ళే అండి, వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఎంత ఎక్కువ మనము ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే అంత బాగా సాఫ్ట్గా ఉంటాయన్నమాట.
సో మన చెక్కలు అయితే విరిగిపోకుండా వస్తాయి ప్రెస్ చేసుకునేటప్పుడు. ఇలా పిండిని మనము మిల్లులో పట్టించడం వల్ల మనకి చెక్కలు అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయండి. మిక్సీ పట్టుకోవాలంటే చాలా కష్టము. సో మనము జల్లించుకోవాలి, చాలా టైమ్స్ మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మిల్లులో పట్టుకుంటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మొత్తము కూడా పిండి మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా ఉండలైతే చుట్టేసుకోవాలి. మరీ పెద్దవిగా కాకుండా ఒక మీడియం సైజులో మనకి ఇలా అన్నీ కూడా బాల్స్ చేసి పెట్టేసుకోవాలి. మొత్తం పిండి ఒకేసారి చేయబాకండి, ఎందుకంటే మళ్ళీ అవి కూడా మనకి చెక్కలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు విరిగిపోతాయన్నమాట. అలా కాకుండా కొద్ది కొద్దిగా, అంటే మన పెనం ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఒకసారి ఇలా ఉండలు చేసుకుని సపరేట్గా పెట్టుకోండి. అండ్ తర్వాత పిండి మొత్తము కూడా ఇక్కడ ప్లేట్ కానీ లేకుంటే తడిబట్ట కానీ క్లోజ్ చేసేసుకోండి. పిండి అనేది ఆరిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉండలన్నింటినీ కూడా ఇలా పూరి ప్రెషర్లో కానీ లేకుంటే చేత్తో అయినా సరే, లేకుంటే ఇంకా మనం గ్లాస్తో కానీ లేకుంటే చిన్న బౌల్తో కానీ ప్రెస్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. నేనైతే ఇక్కడ పూరి ప్రెషర్ అయితే వాడుతున్నాను. చూసారు కదా, ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో తడి బట్టను వేసుకున్నాను, కాటన్ క్లాత్. ఆ క్లాత్ పైన ఇలా నేను చేసుకున్న చెక్కలన్నింటినీ కూడా ఒకసారిగా మన పెనంకి ఎన్ని పడతాయో అవన్నీ కూడా ఆ క్లాత్ పైన అయితే వేసుకుంటున్నాను అనమాట. సో అప్పుడు మనకి అవి డ్రై అవ్వకుండా ఒక 10 మినిట్స్ వరకు అలానే ఉంటాయన్నమాట. సో మనం ఈజీగా చెక్కలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ కన్నా మనం ఫాలో అయ్యామనుకో ఈజీగా ఒక్కరే ఎన్నైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే తీసుకోవాలన్నమాట. నేను 1.5 లీటర్ వరకు ఆయిల్ తీసుకున్నాను. చూసారు కదా, నేను చెప్పాను కదా క్లాత్ పైన ఇలా చెక్కలన్నీ వేసుకున్నానని. సో ఈ పెనంకి 7 నుంచి 9 దాకా చెక్కలు అయితే పడతాయన్నమాట. సో ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒకసారిగా ఆయిల్లోకి అయితే చేసుకున్న చెక్కల్ని వేసేసుకోండి. ఎన్ని పడితే అన్నీ వేసుకోండి. ఎక్స్ట్రాగా వేసుకున్నట్లయితే అన్నీ మాడిపోతాయి అన్నమాట. సో మనము ఈ చెక్కలు ఇలా జొన్నపిండి సజ్జపిండి వేసాం కాబట్టి ఇవి త్వరగా అనేది మనకి రెండు పక్కల బాగా వేగిపోతాయి అన్నమాట. సో దానికోసం అని చెప్పి మనం కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ అయితే సరిపోతుంది. ఒకవేళ హై ఫ్లేమ్లో పెడితే ఇవి ఖచ్చితంగా మాడిపోతాయండి. త్వర త్వరగా తిప్పుకోవాల్సి ఉంటుంది. సో త్వరగా ఒకరే ప్రిపేర్ చేసేటప్పుడు తిప్పుకోలేం కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే అడ్జస్ట్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్, క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి, అసలు చూడాల్సిన అవసరమే లేదు. అండ్ చాలా పల్చగా ఉంటాయి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.
Subscribe to my channel.